ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడ ఏం జరిగినా కూడా వార్తల్లో ముఖ్యమైన విషయంగానే మారుతుంది. ముఖ్యంగా tdp కూటమి ప్రభుత్వంలోని మంత్రులు ఏం చేసినా దానిపైన ప్రధాన చర్చ జరుగుతుంది. తాజాగా ఏపీ హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత సోషల్ మీడియా వేదికగా చేసిన ఒక వీడియో పోస్ట్ వైరల్గా మారింది. అసలు ఇంతకీ వంగలపూడి అనిత చేసిన పోస్ట్ ఏమిటి, ఆ వీడియోలో ఏముంది అన్న వివరాల్లోకి వెళితే, ఏపీ హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత సోషల్ మీడియా వేదికగా పోలీస్ శాఖలో ఉపయోగిస్తున్న డ్రోన్ టెక్నాలజీ గురించి ఒక ఆసక్తికరమైన పోస్ట్ చేశారు. ఆ పోస్టులో విజిబుల్ పోలీసింగ్, ఇన్విజిబుల్ పోలీసింగ్ అన్న దానికి చెప్తున్న ఘటన ఇది అంటూ పేర్కొన్నారు. ఎవరికి దొరకకుండా లారీలో పేకాట ఆడుతున్న వారిని విజయనగరం పోలీసులు డ్రోన్ సహాయంతో గుర్తించి అరెస్టు చేశారని అన్నారు. టెక్నాలజీ సహాయంతో నేరాలను నియంత్రిస్తున్న పోలీసులకు అభినందనలు అంటూ డ్రోన్ టెక్నాలజీని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోకి తీసుకొచ్చిన chandrababu naidu, Nara Lokesh ను ట్యాగ్ చేస్తూ వంగలపూడి అనిత ఆసక్తికర పోస్టు చేశారు. విజయనగరం జిల్లా కేంద్రంలో ఓ మారుమూల ప్రాంతంలో పనిలేని లారీలను పార్టీ చేసి పోలీసుల కళ్లు కప్పి పేకాట ఆడేందుకు పేకాట రాయుళ్లు చేసిన పనిని డ్రోన్ కెమెరా సహాయంతో పోలీసులు గుర్తించారు. ఇక డ్రోన్ టెక్నాలజీ సహాయంతో పేకాట స్థావరాన్ని గుర్తించిన పోలీసులు అక్కడికి వెళ్లి వారందరినీ అరెస్టు చేశారు. అంతకుముందు డ్రోన్ కెమెరాలు పొలాల్లో, నిర్జన ప్రదేశాలలోనూ ఉన్న మందుబాబులకు చెమటలు పట్టిస్తే ప్రస్తుతం పేకాట రాళ్లను డ్రోన్ కెమెరాలు అడ్డంగా బుక్ చేశాయి. ఏపీ హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత షేర్ చేసిన ఈ వీడియోని చూసిన ఏపీ ప్రజలు పోలీసుల పనితీరును మెచ్చుకుంటున్నారు. వంగలపూడి అనిత షేర్ చేసిన ఈ పోస్టుతో హోంశాఖ మంత్రిని కూడా చాలా మంది మెచ్చుకుంటున్నారు. రాష్ట్రంలో అసాంఘిక కార్యకలాపాలకు చెక్ పెట్టాల్సిన అవసరాన్ని ఈ సందర్భంగా హోంమంత్రికి గుర్తు చేస్తున్నారు. ఇక అనిత పోస్టుతో తమ శాఖ అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో ఏం చేస్తుందో అందరికీ అర్థమయ్యేలా చెప్తున్నారు.